ఇది వచ్చేటప్పటికి Guntur Vijayawada national highway N H sixteen. ఇది
అలా కాదు, వచ్చేవాళ్ళు యాభై చెప్పండి దగ్గర కాదు వచ్చేవాళ్ళ.
సేల్కి ఇది ఒక ఫ్లాట్ అవుతుంది. ఇక్కడ మూడు ఫ్లాట్లు ఉన్నాయి. ఇది ఒక ఫ్లాట్, హైవేకి ఆనుకుని ఉన్న ఫ్లాట్ ఇది. ఇది ఫస్ట్ ఫ్లాట్. రెండో ఫ్లాట్ వచ్చేసేపటికి ఇదిగో ఈ బైకులు పెట్టిన దగ్గర ఉంది ఫ్లాట్. ఇది ఒక ఫ్లాట్ బాగుంది. హైవేకి దగ్గరగా ఉంది, ఇది ఆనుకొనే ఉన్న ఫ్లాట్. ఇది ఇది ఒకటి వచ్చేపటికి ఆ కారుక ఈ అపార్ట్మెంటు ఈ అపార్ట్మెంటు మధ్యలో ఉన్న ఇంకో ఫ్లాట్. ఇది వచ్చేపటికి మూడో ఫ్లాట్. కన్స్ట్రక్షన్ చేసుకోవటానికైనా ఏమన్నా బిల్డింగ్ అపార్ట్మెంట్ పెట్టుకోవటానికైనా బాగుండిద్ది. చాలా చాలా బాగుండిద్ది. ఇదొక ఇదొక మూడో ఫ్లాట్. ఇది రెండో ఫ్లాట్. ఇది ఇది మూడో ఫ్లాట్. నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న ఫ్లాట్ ఇది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. Nine seven double zero six four one six five nine.